ధర్మబుద్ధి ధర్మహాని చేయగా ధర్మయుద్ధము అనివార్యమనగా పాండవ పాలన యుద్ధరచనయన ధర్మపాలన చేసే ఘన మాధవలీల. ధర్మబుద్ధి ధర్మహాని చేసిందట. ఇదేదో విడ్డూరంగా ఉంది. ధర్మబుద్ధి ధర్మహాని ఎట్లా చేస్తుంది? మన బతుకు అట్లాగే విడ్డూరంగా ఉందని చెప్పటం కోసమే భారత కథలో ఈ ఉదంతం కథ అంతా వచ్చింది, మన కోసమే వచ్చింది. కథలో దుర్యోధనుడికి రాజ్యార్హత లేదు అన్న. ఎందుకు లేదు అంటే ధృతరాష్ట్రులు పాండురాజు కథ వివరంగా ఎప్పుడో చెప్పుకున్నాం, అది వినండి. వాళ్ళిద్దరు అన్నదమ్ములైతే పాండురాజు చనిపోయినాడు, ధృతరాష్ట్రుడేమో గుడ్డివాడు. ధృతరాష్ట్రుడు గుడ్డివాడు కనుక పాండురాజు పాలన చేశాడు. పాండురాజు చనిపోయినాడు. ఇప్పుడు ఎవరు రాజు? పిల్లలందరూ చిన్నవాళ్ళు. అందువల్ల కేర్ టేకర్ గవర్నమెంట్ అంటారు. కేర్ టేకర్ గవర్నమెంట్ లాగా తాత్కాలికంగా పాలన చేసినట్టుగా ఉండి చేశాడు ఎవరు? ధృతరాష్ట్రుడు. ధృతం రాజతే, తను మొండి పట్టుదల గలవాడు, తెలివి లేనివాడు పూర్తిగా. అతనికి ఒక్కటే తెలివి తెలుసు, తన కొడుకు, నా కొడుకు, నా కొడుకు అని. దుర్యోధనుడు పుట్టగానే చంపేయాలి, అతను అంత నీచుడు అని చెబితే కొడుకు వాత్సల్యం చేత దాన్ని నిలుపుకున్నాడు. ఇది అతని ధృతరాష్ట్ర గుడ్డితనం కూడా అన్నమాట. అయితే పిల్లలు పెద్ద అయిన తర్వాత వాళ్ళు విద్యాబుద్ధులు నేర్చుకున్న తర్వాత ఏం చేశారు? పాండురాజుకి యువరాజు పట్టాభిషేకం చేశారు. పాండురాజు పాలనలో ప్రజలు చాలా ప్రశాంతంగా బతికారు, ధర్మబద్ధంగా బతికారు అంటారు లౌకికంగా కూడా, కథాపరంగా కూడా. అందువల్ల మరి తనకు రాజ్యార్హత ఉన్నది. దుర్యోధనుడు అటువంటి వాడు క్రూరుడు కనుక, క్రూర భావాలే కనుక, అహంకార భావాలు కనుక అతను రాజ్యానికి అర్హుడు కాదు అన్నాడు. రాజ్యం అంటే రాజృదీప్తౌ, ప్రకాశమునకు తన్ను తాను ప్రకాశింపచేసుకుని ప్రజాక్షేమంగా ప్రకాశింపచేయటం అనే ప్రకాశమునకు అర్హుడు కాదు దుర్యోధనుడు. అర్హుడు ఎవరు? ధర్మరాజు.
అయితే అర్హత అనర్హతలు తెలుసుకోకుండా కేవలం సోదర ప్రేమ చేత అన్నాడు. సోదర ప్రేమ అంటే సమాన ఉదరం యస్య సహ సోదర అని. సమాన ఉదరం ఒకే కడుపులో పుట్టినటువంటి వాళ్ళని అర్థం చెబితే అప్పటికి ఇక్కడ పాండురాజు ధర్మరాజు ఏమైనా సరే ఇక్కడ దుర్యోధనుడు ధర్మరాజు ఇద్దరు ఒకే కడుపులో పుట్టిన వాళ్ళు కాదు. కానీ ఏమైనా బాంధవ్యం చేత సోదరులు అనుకొని నేను పూర్తిగా రాజ్యం తీసుకోవడం దేనికి, సగం రాజ్యం అతనికి ఇస్తాను అంటాడు. ఇక్కడ ధర్మహాని జరిగింది. ఎందుకంటే ధర్మము అంటే ఎక్కడో వేలాడటం కాదు, ధారణ. ధారణ అంటే రాజ్యమునకు ధారణ. రాజ్యం అంటే అందరికీ తమ ప్రకాశం, తమ జీవన ప్రకాశము నిలిచి భద్రంగా బతికేటట్లుగా చేయటం అనేటటువంటి ప్రకాశము ధారణగా ఉండటం అది ధర్మం. అట్లా పాలన చేయాలి. చేయటానికి అర్హుడైనటువంటి ధర్మరాజు ఏం చేశాడు? ఆ ధర్మాన్ని వదిలిపెట్టి తనకు మోసం చేసుకున్నాడు, ప్రజలకు మోసం చేసి తమ్ముడికి సగం రాజ్యం ఇచ్చేశాడు. ఇచ్చినప్పుడు ఏమవుతుంది? అక్కడ ప్రజా సంక్షేమం లేదు. తర్వాత తనకు కూడా ఎట్లా పోయిందంటే తన సగం రాజ్యాన్ని మోసం చేసి మాయాజూతంలో తీసేసుకున్నాడు దుర్యోధనుడు. వీళ్ళనేమో అరణ్యాల పాలు చేశారు. దానికి తత్వార్థం నిజార్థం తెలుస్తుంది. ఆ తర్వాత ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేశారు. చేసి వస్తే మీ రాజ్యం మీకు ఇస్తానన్నాడు. ఇవ్వలే సరికదా, 5 గ్రామాలు 5గురికి ఇమ్మన్నా కూడా అది కూడా ఇవ్వనన్నాడు. అప్పుడు ధర్మయుద్ధం అనివార్యము అన్నాడు. కథా ప్రకారంలో కురుక్షేత్ర యుద్ధం అని మనం చెప్పుకున్నాం. కురుక్షేత్ర యుద్ధం అంటే కురు అంటే చెయ్యి, క్షేత్రం అంటే పాలన చేసేటటువంటిది, మనకు సమన్వయం కావలసినటువంటి స్వరూపము. దానికి యుద్ధం అన్నారు. యుద్ధం అంటే యుధ సంప్రహారే అంటే సంప్రహరతి హారం, వికలం కాకుండా ప్రథితం, ఎట్లా సృష్టి మన్ని నిలిపిందో అట్లా తీసుకోవటం. ఇది కురుక్షేత్రం. కురుక్షేత్ర యుద్ధము ధర్మయుద్ధం అన్నారు. ధర్మయుద్ధంగా రచన చేశాడు మాధవలీల. ఏమిటా లీల ఎట్లా చేశాడంటే మాధవ శబ్దంలోనే ఉంది అర్థం. అది మాతీతి మా తాం ధునాతీతి మాధవ. కొలత చేసి ఆ కొలతలన్నింటినీ కూడా కంపింపచేసి స్పష్టంగా ధారణకు తగినట్టుగా నిలపటం అనేటటువంటిది ఇది మాధవ లక్షణం. ఇది కథలో జరుగుతోంది, మనందరిలో జరుగుతోంది. కథలో Swami పాండవ పాలన యుద్ధ రచన అని అన్నాడు. మాధవుడు చేసింది పాండవుల్ని పాలన చేశాడు. ఎందుకంటే పాండవులు అంటే పడి గతౌ ధాతు, ప్రవర్తనాత్మకమైనటువంటి వాళ్ళు. వాళ్ళ ప్రవర్తన మంచి పౌరుషం కలిగినటువంటి, పౌరుషం అంటే పరాక్రమం, మంచి పరాక్రమం కలిగినటువంటి వాళ్ళు. ఆ పరాక్రమాన్ని ఉండాలి. అది సాధన పరాక్రమం అని మనం మన పుస్తకంలో చెప్పుకున్నాం. సాధన పరాక్రమాన్ని కొలిచి భద్రంగా రక్షించాలి. ఎవరికి రక్షించాలి? అందరికీ రక్షించాలి. పాండవులను పాలన చేయాలి అంటే సాధన పరాక్రమములను పాలన చేయాలి, రక్షణ చేయాలి. దాన్ని వ్యతిరేకించేటటువంటి దుర్యోధనుడి యొక్క తీరుని కూడా కంపింపచేసి చేయాలి. ఇప్పుడు కంపింప చేయవలసింది ఎక్కడుందంటే దుర్యోధనుని కాదు, దుర్యోధనుని యందు బంధుప్రీతి అని ధర్మరాజుకి ఎట్లా ఉన్నదో దాన్ని కంపింప చేయాలి. అది అడ్డు వస్తుంది. దానికి తగినట్లుగా కథలో చివరికి దానికోసం ప్రయత్నం చేసిన చివరిదాకా ధర్మరాజు తన తమ్ముడు తమ్ముడు అనుకుంటూనే చేశాడు. ఇది మనకు మంచి గుణపాఠం అన్నమాట. అట్లాగే అందువల్ల పాండవ పాలన యుద్ధ రచనైన ధర్మబుద్ధి ధర్మహాని చేస్తే ధర్మయుద్ధం అనివార్యం. ఇప్పుడు ధర్మయుద్ధ శబ్దానికి, యుద్ధ శబ్దానికి యుద్ధ సంప్రహారం అని తిప్పుకున్నాం. అంటే తాను చెలించకుండా ఎట్లా ఉన్నదో సృష్టి రచించిందో దాన్ని తీసుకోవటం. దేన్ని? ధర్మాన్ని. ధర్మం అంటే ధారణ. మనకు మన స్థితిగతులన్నీ కూడా ధారణలో తెలుస్తాయి. సచ్చిదానంద స్మృతి తనకు ధారణలో తెలుస్తుంది. ఈ ధారణలో దాన్ని గుర్తించి చంచలంగా కాకుండా తీసుకోవాలి. అన్ని అష్టకష్టాలు వచ్చినప్పటికీ కూడా తనకు తన ధారణ తెలియకుండా ప్రవర్తించాడు ధర్మరాజు. మనం కూడా సాధకులంగా అట్లాగే ఉన్నాం. అందుకని మాధవ తీరు ఎట్లా ఉందంటే రాజ్యం అన్నమాట. అదే మనకు దీప్తి. మాధవుని యొక్క తీరు మనకు దీప్తి. ఇది అప్రతిహతం, దీనికి తిరుగులేదు.
కంపింప చేయాల్సిందే. కొలుచుకోవాలి, కంపింప చేయాలి, కొలుచుకోవాలి, కంపింప చేయాలి, తీసవతల వారి ఆ దోషాన్ని అనేటటువంటిది మాధవ మనకు రచించినట్టు. ఇది సాధన ధర్మం, మనకు సాధనగా ధారణ మనకు అంటున్నారు. అట్లా కాకపోతే స్వేచ్ఛావృత్తికి ధర్మపాలనకు నడుమ ధర్మయుద్ధం అనివార్యం. మనకు ఎట్లా ఉంటుంది, స్వేచ్ఛావృత్తి ఉంటుంది. అంటే ఇప్పుడు ఎట్లా చేస్తున్నాం అంటే ధర్మరాజు పక్షము దుర్యోధనుడి పక్షము రెండూ వ్యతిరేకమైనప్పుడు కూడా రెండింటినీ పోషించి రాజ్యం అనే స్థితి ఎట్లా ఉంటుందో, రెండింటినీ పోషిస్తే రాజ్యం తీరు ఎట్లా ఉంటుందో భారత కథ మనకి ఎట్లా చెప్పిందో, అట్లాగే స్వపక్షము తనకు ధారణగా నిలిచినటువంటి సచ్చిదానంద స్మృతిని స్వేచ్ఛా ప్రవృత్తితో గతంలో ఎట్లా ఉన్నామో దాంతో రెండింటినీ సోదర భావంగా పెట్టుకొని మనం సాధన చేస్తున్నాం అనుకుంటున్నాం అన్నమాట. అది ఎంత దాకా వెళ్ళినప్పటికీ కూడా, ఎంత దూరం వెళ్ళినప్పటికీ కూడా ఈ స్వేచ్ఛాభావమే మనని పాలన చేస్తుంది. దీన్ని కంపింప చేస్తున్నది Swami యొక్క లక్షణము, మాధవ యొక్క లక్షణం. ఎట్లా చేస్తుందంటే మనకే మన పోకడలో సాధన గతిలో అస్తవ్యస్తముల్ని చూపిస్తుంటుంది. చూపిస్తున్నప్పటికీ స్వేచ్ఛా ప్రభావం చేత దాన్ని మనం గుర్తించలేకుండా ఉంటాం అన్నమాట. ఎంతెంత సూక్ష్మంగా మనం పైకి ఎదుగుతుంటామో అక్కడ ఆ సూక్ష్మంలో మనకు ఆ స్వేచ్ఛా ప్రవృత్తి ఎట్లా వచ్చేసిందో ఉంటుందో చూపిస్తారు. మొట్టమొదట్లో కొంత ఎట్లా ఉంటుంది, బాగా చేసేసినట్టుగా ఉంటాం అన్నమాట. అయితే కొంత దూరం వచ్చేప్పటికీ అంటే సోఫిస్టికేషన్ సూక్ష్మ దగ్గరకు వెళ్ళేప్పటికీ సూక్ష్మంగా మనం అక్కడ సూక్ష్మంగానే సవరించుకోవాల్సి వస్తుంది. అది చేసుకోవడం చేత కాకపోతే దాన్ని చేయాలి. చాలా విషయాల్లో కథలో కూడా అర్జునుడి విషయంలో కూడా అట్లాగే వస్తుంది. అంతదాకా వచ్చినట్టు వాడిని యుద్ధం చేయాలన్నాడు ఎట్లా ఉంటుందో అట్లాగే అంతదాకా వచ్చినప్పుడు కూడా తన స్వేచ్ఛను తాను వదిలిపెట్టకుండా పాత అలవాట్లోనే మనం వెళుతూ ఉంటాం చూసారా, అటువంటిది వస్తుంది. తర్వాత అభిమన్యుడు చచ్చిపోయినప్పుడు కూడా నువ్వే చేశావు నువ్వే చేశావు అని మాధవుని అంటుంటాడు కథలో. ఇటువంటివన్నీ కూడా చాలా నిదర్శనాలు మనకు. అందుకని కురుక్షేత్ర యుద్ధము ధర్మయుద్ధమే కానీ అది నిజంగా కత్తులతో పొడుచుకున్నటువంటి అర్థం కాదు. దానిలో ప్రతి చిన్న వాక్యాన్ని కూడా ఈ విధంగా సమన్వయం చేసి తీసుకోవాల్సినటువంటి వాళ్ళం మనం. లేకపోతే మనకు అది అక్కర్లేదు. కనుక ఇప్పుడు మనల్ని ఎట్లా ఉండాలి, మనకు తేడా తెలుస్తున్నది. తేడా తెలుస్తుంటే గుర్తించి ఎక్కడ తేడా తెలుస్తుంది? ధారణలో తేడా తెలుస్తుంది. ధారణ తేడా ఎక్కడ తెలుస్తుంది? ధారణగా తెలుస్తుంది, మెదడులో కూడా తెలుస్తుంది. మెదడులో అస్తవ్యస్తం అనేటటువంటి ఒక భావాన్ని చూపిస్తుంది. అది గుర్తించడం చేతగాక మనం ఏదో శ్రవణం చేశాము, విన్నాము అనుకుంటున్న దాంతోనే ముందు వెళతాం అనుకోండి, దానికి దీన్ని ముడిపెట్టి సరిపోయింది అనుకోవటం అన్నటువంటి కూడా దోషాలు కూడా వస్తాయి. ఆ దోషాల్ని ఎక్కడికెక్కడ ఎదుగుపోతుంటే కొన్ని కొన్ని అప్పుడు మన దోషం బయటపడుతుంది. అది ఎందుకు పడుతుంది? ఇది మాధవలీల. తను తాను కంపింప చేసుకోవాలి, కొలిచి చూచుకొని కంపింప చేసుకోవాలి. ఇది మనకు సాధన అవుతుంది. లేకపోతే స్వేచ్ఛా ప్రవృత్తికి ధర్మపాలనకు నడుమ ధర్మయుద్ధం అనివార్యం. అంటే అక్కడ ఏమిటి అనివార్యం అంటే ఏమైనా సరే నీకు తప్పనిది. ఏమిటది? ధారణ అంటే ఎట్లా ఉంటుందో, అది నిన్ను చలించకుండా ఎట్లా నిలుపుతుందో దాన్ని గ్రహించి తీసుకోవాలి. విషయములతో పోల్చుకోకూడదు. దానిలో ఏం చేస్తాం మనం? శాస్త్రానికి వ్యతిరేకంగా, మన ప్రవర్తనకు వ్యతిరేకంగా, గురువు బోధకి వ్యతిరేకంగా, మరి శాస్త్రాన్ని శంకించి, ధర్మాన్ని శంకించి, శాస్త్రాన్ని శంకించి తన ప్రవర్తనని తప్పుగా అన్వయం చేసుకుని, గురువు బోధన తప్పుగా అన్వయం చేసుకుని తన ప్రవృత్తిలోనే నిలవాలి అనుకోవటం అనేటటువంటిది అక్కడి దాకా వస్తుంది అర్జునుడి వలె. అది రాకూడదు. అది రాకుండా ఉండాలి అనేటటువంటిదే మనం అందరం పాండవులం. మన పాండవులను మాధవలీల ఎట్లా చేస్తుంది? కాపాడుతుంది, రక్షణ చేసి ధర్మయుద్ధానికి తీసుకెళ్తుంది. ధారణను చంచలం లేకుండా కాకుండా, చలనం లేకుండా, చంచలం కాకుండా స్థిరంగా ఎట్లా తీసుకోవాలో అట్లా తీసుకోవాలి, ఎట్లా తీసుకోవాలో అట్లా తీసుకోవాలి అన్నటువంటి విషయానికి తీసుకువెళ్తుంటే మనం గుర్తించి సారథిగా ఉన్నటువంటి మాధవుని యందు మనం అనుసరించుకుంటూ పోవాలి. మాధవుని సారథ్యం ఎట్లా ఉంది? దైవము, శాస్త్రము, గురువు అన్న అన్ని అంశములను కూడా తను ధారణగా తీసుకోవటం అన్నంత ఆ స్థితిలో ఆ ధారణగా మాధవుని యొక్క సారథ్యం ఉంది అన్నమాట. దాన్ని మనం నిలుపుకుంటే అప్పుడు మనది ధర్మయుద్ధం అవుతుంది, ధారణ యుద్ధం అవుతుంది. ధారణా యుద్ధం అన్నారు. ధారణను నిలుపుకోవటం ధారణ యుద్ధం అంటే, ధర్మయుద్ధం అంటే ధారణను, సచ్చిదానంద స్మృతి యొక్క ధారణను నిలుపుకోవటం. దానికి స్వేచ్ఛా ప్రవృత్తి అడ్డం వస్తుంటే దాన్ని తప్పించుకుంటూ ముందుకు వెళ్ళటం అనేటటువంటిది మనకు భారత కథ ఆదర్శంగా ఉపమానంగా మనకు చూపిస్తూ మనది మనకే తెలిసేటట్లుగా చేస్తున్నది. మనం పాలించాలి, అనివార్యం. నివారణ చేయటానికి అర్హులం కాదు, కాదనటానికి మనం అర్హులం కాదు. చివరిదాకా వచ్చి కూడా అభిమానం పడకూడదు. దానికి ఏదో అంటారు, అన్నీ చేసి దీపం ఒత్తిని కూడా అంతా పెట్టేసి చివరికి వెలిగించటానికి మనం వెనకాడుతున్నాం అనమాట. ఎందుకు వస్తుంది? స్వేచ్ఛా ప్రవృత్తి అంత దోషంగా ఉంటుంది అని చూపిస్తుంటే చూడటం కోసం, చూడటానికి అర్హులం కానీ కాదనటానికి అర్హులం కాదు. కాదు, అర్హులుగా ఉండటానికి ఇది కాదు, సరిగా పోవటానికే మనకు కావాలి. ఇది అనివార్యం, తప్పనిది, మనం చేయాలంటున్నారు అన్నటువంటి గ్రహింపే ధర్మయుద్ధం, ధారణాయుద్ధం. ఓం తత్ సత్.